నమస్తే అందరికీ. నేను సోయా చంక్స్ పాలకూర కర్రీ చేయబోతున్నాను. ఎలా అని చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉద్దిపప్పు వేసుకున్నాను. ఇంకా మీరు శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను వేయడానికి మర్చిపోయాను, మీరు వేసుకోవచ్చు. దోరగా వేగాక గోల్డెన్ రంగులు వచ్చాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా దోరగా వేగాలి. తర్వాత వెల్లుల్లి రబ్బలు మూడు కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటాను. తర్వాత రెండు పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెమైనా ఏ ఉంటేనే కర్రీ టేస్ట్ వచ్చేది, ఏ కర్రీ అయినా. మాది ఇండస్ట్రీ ఏరియా అండి, ఇక్కడ సౌండ్ ఎక్కువ ఉంటుంది ఉంటుంది. మీకు వినపడకపోతే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఇంకా జోరులో మాట్లాడేకి ట్రై చేస్తాను. రెండు టమోటాలు పండువి తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. అవి పండువే టేస్ట్ వచ్చేది కర్రీసు. పచ్చి వేస్తే తొక్కులు తొక్కులుగా ఉంటుంది, అది గ్రేవీ లాగా వచ్చే అవకాశం ఉండదండి. దానివల్ల నేను పండుయే ఎంచుకొని కొనుక్కొచ్చుకుంటాను. ఇలా అయ్యాక ఎక్కువ గ్రేవీ లాగా రానవసరం లేదు, ఇలా వేగినా చాలు. ఇప్పుడు పాలకూర కడిగి కట్ చేసుకున్న పాలకూర వేసాను. అంతా వేసుకొని, ఇది మంచి ప్రోటీన్ అండి పాలకూర కానీ సోయా చంక్స్ కానీ, సోయాతో సంబంధించినవన్నీ ప్రోటీనే. ప్రోటీన్ ఉంటేనే మనకి ఒంట్లో అన్నీ బాగుండేది. ఇలా అంతా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, సోయా చంక్స్లు వచ్చి ఉడుకు నీళ్ళల్లో ఐదు నిమిషాలు ఉడికించి పిండి వేస్తున్నాను. అప్పుడప్పుడు ఇసుకగానే ఉంటుంది. వేడి నీళ్ళల్లో నుంచి మళ్ళీ చల్లనీళ్ళకేసి రెండుసార్లు కడిగి పిండండి, అప్పుడు ఇసుక అనేది ఉండదు. తర్వాత వేసి అంతా కలుపుకోండి. ఇప్పుడు టమోటాలు పులుపు సరిపోద్ది అనుకుంటే ఓకే, లేదంటే చింతపండు రసమైన లెమన్ లెమన్ జ్యూస్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కారం వేసాను. నాకైతే టమోటాలు పులిపే చాలు. ఏమంటే అది డైరెక్ట్గా తినేసేదే, స్నాక్స్ లాగా తింటాను. అన్నంలో అన్నంలో వేసుకుంటా లంచ్కి అయినా కానీ అది అన్నీ ఫస్ట్ తిన్నాకే నేను అన్నం తినేది. ఏమంటే ఇవన్నీ తిన్నామంటే ఎక్కువ అన్నం తినలేమని నేను ఫస్టే తింటాను తాలింపులంతా.
అయిందండి. బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే టేస్ట్ అనిపిదు అది జ్యూసీగా ఉంటే. బాగా ఫ్రై చేసి తర్వాత మధ్యాహ్నం లంచ్కి నేను ఇలా తీసుకుంటాను. ఒక నెల నుంచి ఇలా తీసుకుంటుంటే నాకు ఆరోగ్యంలో మార్పులు వచ్చినాయి, బాగుంది. దానివల్ల ఇలా తీసుకుంటున్నాను మధ్యాహ్నం లంచ్కి మాత్రం. కొంచెం పెరుగు, క్యారెట్, దోసకాయ, కోడిగుడ్లు. కోడిగుడ్లు లేకుంటే పర్వాలేదు, ఏదన్నా తాలింపులు చేసుకోండి, అన్ కొంచెం కొంచెమైనా చేసి ప్లేట్లో పెట్టుకోండి. ఈ సోయా చంక్స్ అండి ఇప్పుడు చేసిన తాలింపు. ఇది తోటకూర కాడల కాడలు వేస్ట్ అవ్వకుండా లేత కాడలతో చేసినవి. ఇవి కూడా చేసున్నాను, నేను వీడియో పెడతాను నెక్స్ట్. అయితే అన్నీ టేస్ట్గా అనిపించింది. ఇప్పుడు చుట్టూ అవన్నీ తిన్నామంటే అన్నం తక్కువ తింటాము, వెయిట్ లాస్ అవ్వచ్చండి. నమస్తే.